హాయ్ అండి, నమస్తే. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ ఏకాదశి నాడు అందరూ ఈ కథను తప్పకుండా తెలుసుకోవాలి. ఈరోజు ఎలాంటి మంత్రాన్ని చదివితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి పండుగ రోజు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. అలాగే ఈ రోజున స్వామివారిని భక్తితో ఆరాధిస్తే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. తొలి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన పండుగ. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈసారి తొలి ఏకాదశి పండుగ జూలై 6వ తేదీ ఆదివారం నాడు వస్తుంది. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడని, కార్తీక మాసంలో వచ్చే ఉద్దాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి కథ. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ తనను సంహరించలేరని అతను బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఆ తర్వాత ఈ వరం పొందిన మురాసురుడు మరింత బలవంతుడై 3 లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొర విన్న విష్ణుమూర్తి మురాసురుడితో 1000 సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడట. ఆ గుహలో శేషతల్పంపై పడుకొని యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకొని ఆయన్ను సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది. అనంతరం నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కన్య జరిగిందంతా వివరిస్తుంది. మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యకు వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజున నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ విష్ణుమూర్తి, నువ్వు నా శరీరం నుండి పుట్టినవు కదా, ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు.
అప్పటి నుండి మురాసురుడిని సంహరించిన ఆ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. అందువల్లనే తొలి ఏకాదశిని మురాసుర ఏకాదశి అని కూడా అంటారు. ఈ కథ ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యతను, ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా లభించే పుణ్యఫలాలను తెలియజేస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రాలను ఈరోజు ప్రతి ఒక్కరూ పఠించాలి. ఈ తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంతో మంచిది. ఇలా చేయటం వల్ల మీకు శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకులు అంటే చాలా ఇష్టమైనవి. అందుకే విష్ణుమూర్తికి తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణమని నమ్ముతారు. కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళినా, పూజ చేసినా తులసి ఆకులు లేదా తులసిమాల ఉండాలి. ఈరోజు విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు పఠించే విష్ణు మంత్రం ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుందని బలమైన నమ్మకం. ఈ తొలి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని తరచూ పఠించాలి. ఇలా చేయటం వల్ల చాలా మంచి జరుగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.